శ్రావణ మాసంలో కనీసం ఒక్కరోజైనా శివుడికి అత్యంత ఇష్టమైన ఈ పువ్వులను సమర్పిస్తే ఎనలేని ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. అంతేకాదు, ఈ పువ్వులను సమర్పించడం వల్ల మీకు ఆ పరమశివుడు వరాల జల్లు కురిపిస్తాడు. శివుడికి ఎంతో ఇష్టమైన ఈ పూలతో పూజిస్తే కలలో కూడా ఊహించని ఫలితం కలిగి మీకు పట్టిన దరిద్రం తొలగిపోతుంది. మరి ఆ పూలేంటో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, శ్రావణ మాసం అత్యంత పవిత్రమైన మాసంగా భావిస్తాం. ఈ మాసంలో శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అందుకే ఈ మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ పరమశివుణ్ణి ఆరాధిస్తారు. సాధారణంగా పరమశివుడు అంత త్వరగా కటాక్షించడు. కానీ ఆ పువ్వులతో పూజ చేస్తే ముక్కంటి అనుగ్రహం త్వరగా లభిస్తుందని పండితులు సూచిస్తున్నారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో ఒకరైన పరమేశ్వరుడికి సోమవారం ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. అందువల్లే భక్తులు ఆయనకు ప్రతి సోమవారం తెల్లవారుజాము నుంచే పూజలు చేస్తారు, భక్తితో మొక్కులు చెల్లిస్తారు. అయితే మహాదేవుడి ఆశీస్సులు అంత ఈజీగా రావు. పూర్వం కఠోర తపస్సులు చేస్తే తప్ప స్వామి కరుణించేవారు కాదు. మరి మనం కూడా అలా చేయాలంటే చాలా కష్టం. అందుకే ఈ రోజుల్లో భక్తులు స్మార్ట్ రూట్ను వెతుక్కుంటున్నారు. స్వామికి ఏది ఇష్టమో అదే సమర్పించడం ద్వారా అనుగ్రహం పొందుతున్నారు. మహాశివుడికి బిల్వ వృక్షం ఆకులన్నా పువ్వులన్నా చాలా ఇష్టం. ఈ పువ్వులు సైంటిఫిక్ నేమ్ యాగిల్ మార్మెలోస్. ఈ పువ్వులు బిల్వ వృక్షం ఎక్కడ పడితే అక్కడ కనిపించవు. చాలా అరుదుగా ఇవి ఉంటాయి. అందువల్ల మీరు శివుడికి ఇష్టమైన పూజ చేయాలనుకుంటే ముందు బిల్వ పత్రాలు, పువ్వులను సేకరించాల్సి ఉంటుంది. ఈ పువ్వులతో కలిగే పూజాఫలం అంతా ఇంతా కాదని పండితులు చెబుతున్నారు. మీరు జీవితాంతం చేసిన పూజలన్నింటి ఫలాన్ని ఒక్క బిల్వ పువ్వుతో పూజించడం ద్వారా పొందగలరని చెబుతున్నారు. అంటే అంతలా ఆ పువ్వులంటే స్వామికి ఇష్టమన్నమాట. పురాణాల ప్రకారం మరో విశేషం కూడా ఉంది. ఈ పువ్వుతో పూజ చేసిన వారు చనిపోయిన తర్వాత కైలాసానికి వెళ్తారని ప్రతీతి. ఒకవేళ ఈ పూలు మీకు లభించకపోతే కనీసం బిల్వ పత్రాలతోనైనా పూజ చేయవచ్చు. అవి ఉంటే కూడా స్వామికి విపరీతమైన ఇష్టం. ఈ రోజుల్లో ఆన్లైన్ ఈ కామర్స్ సైట్లలో ఈ ఆకులు లభిస్తున్నాయి. ఇవి ఎండినవి అయినా పర్వాలేదని స్వామి కరుణిస్తారని పండితులు చెబుతున్నారు.
మారేడు దళాలు శివుడికి అత్యంత ఇష్టమైన పత్రాలు. పవిత్రమైన ఈ పత్రాలతో పూజించడం వల్ల శివానుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, వీటిని త్రిమూర్తులకు చిహ్నంగా భావిస్తారు. నాగవల్లి పుష్పం శివునికి అత్యంత ఇష్టమైనది ఈ పుష్పం. దీంతో శివుణ్ణి పూజిస్తే అనుగ్రహిస్తాడు. శంఖం పూలు కేవలం శివారాధన కోసమే వినియోగిస్తారు. ముదురు నీలం రంగులో ఉండే ఈ పుష్పాలతో పూజిస్తే దేవతలు ప్రసన్నమవుతారు. సంపంగి పూల సువాసన అంటే దేవతలకు చాలా ప్రీతి. వీటితో పూజించిన వారికి శివుడి కటాక్షం దొరుకుతుంది. ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.